హాయ్ అండి, మా ఆయన మీద నేను ఫస్ట్ టైం ప్రాంక్ చేస్తున్నాను. ఈ ఈ నేను మొన్న బర్త్డేకు శారీస్ తీసుకున్నా కదా, బ్లౌజులు మా ఆయన మా ఆయనకు ఎక్కువ వర్క్ పెట్టించుకొని కుట్టుకున్నాడు నచ్చది. దాని మీద నేను ప్రాంక్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బావా బావా రా ఒకసారి ఇటు, ఒకసారి ఇట్రా.
ఏంటిదే ఏంటిదే?
నువ్వు శారీస్ కుట్టించుకు బ్లౌజ్ కుట్టించుకుందాం అనుకుంటానా?
కుట్టించుకో.
నువ్వు ఇచ్చి శారీ తీసుకున్నావు కదా, చూపిస్తా ఒక నిమిషం. దీనికి మామూలుగానే కుట్టించుకుంటా ఈ సారీ. దీనికి కొంచెం వర్క్ పెట్టించుకొని కుట్టించుకుంటా.
సరే కుట్టించుకో
దీనికి కంప్యూటర్ వర్క్ పెట్టించుకొని కుట్టించుకుందామని.
కుట్టించుకో.
అదే ఒక ఐదు వేలు కావాలి. ఐదు వేలు
చీర ఎంతనే?
దీనికి వెయ్యి,
ఆ చీరకి ఎంత?
Seven hundred.
మొత్తం ఎంత? పదిహేడు వందలు. పదిహేడు వందల చీరకు ఐదు వేల ఏంటిది బ్లౌజా?
లేదు, దీనికి కంప్యూటర్ వర్క్ పెట్టించుకుందామని బాగుంటుంది. దీనికి నాకు లేవు కదా ఎక్కువ కంప్యూటర్ వర్క్.
ఎంత కంప్యూటర్ వర్క్ వేసి తీసుకున్నా ఐదు వేలు ఏంది?
అరే ఇప్పుడు ఎవరైనా అట్నే కుట్టించుకుంటారు బావా. వర్క్ బ్లౌజుకు వర్క్ పెట్టించుకుంటే సారీకి లుక్ వేరే వస్తుంది, మంచిగా ఉంటుంది.
ఎవరు కుట్టించుకున్న వాళ్ళు? వెయ్యి రూపాయల చీరకు నాలుగైదు వేలు పెట్టి బ్లౌజ్ అంటే ఏంది?
అరే అందరూ పెట్టుకుంటారు బాబా, మంచిగా కనబడుతుంది. నేను బయటకు పోయినప్పుడు మంచిగా కనబడన్నా అద్దా?
కనబడి కానీ మరీ ఐదు వేలు అంటే కష్టం.
ఇప్పుడు నాకు ఇత్తవయ్యావా? ఇప్పుడు మనం ఆడికి పోదామనే కదా తయారు కమ్మన్నావు, బ్లౌజ్ కుట్టించుకోమన్నావు, తర్వాతనేమో ఇట్లా అంటాను.
ఇగో ఇది వెయ్యి రూపాయల చీరనా? ఇది ఏడు వందలా? ఇగో దీనికి ఐదు వందలు ఇస్తా. ఇగో దీనికి ఒక నాలుగు వందలు ఇస్తా, తొమ్మిది వందలు ఇస్తా, వెయ్యి రూపాయలు ఇస్తావు.
మామూలు ఉట్టి వట్టి బ్లౌజ్ కుట్టిస్తేనే మూడు వందలు నాలుగు వందలు. అలాంటిది దీనికి ఉట్టిగా పెట్టించుకోనా? ఇది వెయ్యి రూపాయల చీరేనాయే.
ఎవరు నాకు ప్యాంట్ షర్టు కుడితేనే ఐదు వందలు ఆరు వందలు తీసుకుంటావు.
మీది వేరు బాబా, మేము బయట పోయినప్పుడు మంచిగా కనబడన్నా అద్దా? మా గట్టినే వర్కులు ఉంటే మా బ్లౌజ్లకు వర్కులు పెట్టించుకొని కుట్టించుకుంటారు.
నువ్వు ఎన్నడు బయటికి పోయినావని ఎప్పుడో పండుగకో పగానికో పోతావు, అప్పుడు ఒకసారి తొడగనేకి జాకెట్కు ఐదు నాలుగైదు వేలు
అయితే ఇప్పుడు ఇస్తావయ్యావా నాకు?
ఇత్తా. ఏమైంది బెదిరిస్తానావా?
బెదిరిస్తలేను బావా. బ్లౌ ఇప్పుడు బ్లౌజ్ కుట్టించుకుందాం పోదామని తయారు కమ్మన్నావు, ఇప్పుడేమో మళ్ళీ ఇయ్యా అంటున్నావు.
అరే మరీ ఐదు వేలు ఏంది?
ఐదు వేలు కాదు, అక్కడ పోయినాక ఆమె ఎంత చెప్తుందో కానీ నేనైతే ముందు అందాజా చేసుకుంటాను. కంప్యూటర్ వర్క్ దేనికైనా
నేను కూడా ముందు అందాజే చెప్తాను, నేను వెయ్యి రూపాయలు ఇస్తా.
వెయ్యి రూపాయలు అయితే మామూలు ఉట్టిగా డైలీ వేర్ బ్లౌజులకే మూడు వందలు నాలుగు వందలు పెట్టి కుట్టిస్తాను.
నేను ఇప్పుడు నాకు ఇస్తావయ్యా, రేపు మళ్ళీ ఒక వారం రోజులలో పెళ్ళి ఉన్నది, దానికోసమే కదా ఇక ఎట్లా తీసుకున్నా ఇది సారీ.
గట్టినే అంతముందని ఎంత మూడు వేలు నాలుగు వేలు పెట్టి కుట్టించుకున్నావు. అది తొడిగింది ఒకటోసారి రెండు సార్లు ఆ జాకెట్ మొత్తం చిరిగింది.
అది కంప్యూటర్ అది కంప్యూటర్ వర్క్, దానికి బ్లౌజ్ అనేది కొంచెం పికిలినట్టు అవుతుంది.
అది మళ్ళీ తొడిగింది లేదు, పీకింది లేదు.
నేను ఇప్పుడు దీనికి
అదే నే అంత ఖర్చు పెట్టి నువ్వు జాకెట్ కుట్టించుకొని అది ఒకటి రెండు సార్లు చినిగితే గంతగా ఖర్చు ఎందుకే నాకు అర్థం కాదు.
అరే చూడటానికైనా మంచిది,
మళ్ళీ మూడు నాలుగు వేలు అయితే కొత్త చీర వస్తుంది కాదే.
కొత్త చీర వచ్చినా కానీ బ్లౌజ్ రాదు కదా. ఇప్పుడు నువ్వు
నాలుగు వేలు ఐదు వేలు ఏంది చీర వస్తుంది, పట్టు చీర ఐదు వేలు చీర వస్తుంది మంచిగా.
అరే నేను నాలుగు వేలు నాలుగు వేలు ఐదు వేలు అని అంటలేను, అందాజ అంత అవుతుంది కావచ్చు. నేనైతే మంచిగా కుట్టించుకుందాం అనుకుంటాను బ్లౌజ్.
ఏ చీర చల్లగా యువత అది కుట్టించుకునే కంప్యూటర్ చీర
ఇవి అందరు కుట్టించుకుంటారు, ఎవరో కాదు, అందరూ కంప్యూటర్ వర్క్ పెట్టించుకుంటారు.
అందరూ అందరూ
ఇప్పుడు నాకు ఇస్తావయ్యావు కదా ఒకటి చెప్పు.
ఇతటి నీ మత్త పాడికి ఆ దగ్గరికి వచ్చి నేనే మాట్లాడతా,
నువ్వు ఎంత మాట్లాడినా అది ఎవరు తగ్గియరు, ఉన్న రేటే చెప్తారు వాళ్ళు.
అడుగుతా, బేరం ఆడతా.
అదేమన్నా చేపల మార్కెట్ ఆ బేరవాడి తీసుకోనీకి
అట్లా అంటే ఇగో లాస్ట్ ఇక దీనికి ఒక ఎంత వెయ్యి రూపాయలు ఇస్తా, దీనికి ఏడు వందలు కదా, దీనికి ఐదు పదిహేను వందలు ఇస్తా.
నువ్వు కుట్టించుకొస్తావా?
నాకేం తెలుసు షాప్ తెలియదు, నాకేం తెలియదు.
మరి నీకు తెలియనప్పుడు నువ్వు ఇట్లా ఎందుకు చెప్తాను? నాకు డబ్బులు ఇస్తే నేను పోయి కుట్టించుకుంటా కదా. మళ్ళీ కుట్టించుకున్నాక ఈ బ్లౌజ్ ఇట్లున్నది అట్లున్నది అని నువ్వు ఫేస్ చేంజ్ చేస్తావు.
మరి నేనెందుకంటేనే
నువ్వు నాకు ఇయ్యి ఇప్పుడు, నీ దగ్గర ఉన్నాయా లేవా? ఇప్పుడు ఇస్తావా ఇయ్యవా? మా బావ ఇస్తా అయ్యావా అని ఏం చెప్పకుండా వేయండు. మళ్ళీ ఒకసారి వేయించి మళ్ళీ చేద్దాం ఒకసారి. బావా ఇట్రా, మళ్ళీ గట్టెందుకు పోయినావు?
ఏంటి
నువ్వేం చెప్పకుండా అటెందుకు పోయినావు చెప్పు.
అరే
ఇస్తావా అయ్యావా? పోదామా వద్దా? ఇప్పుడు నేను బ్లౌజ్ కుట్టించుకోనా వద్దా?
నేను కూడా వస్తా
రా ఇద్దరం పోదాం. కానీ నేనైతే దీనికి వర్క్ వేయించుకుంటా బ్లౌజ్కు, అది ఎంతైనా కానీ.
కంప్యూటర్ వర్కర్. అదే నువ్వే నేర్చుకోవచ్చుగా కంప్యూటర్ వర్క్, వాళ్ళ దగ్గర మీ దగ్గర పోయి కంప్యూటర్
కంప్యూటర్ వర్క్ అరే నాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. నేను ఇంకో కంప్యూటర్ వర్క్ చేసుకొని ఉంచుకోవన్నా. ఇంకా రేపు మాపు వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అవుతుంది.
చూస్తా ఏ పాడు దొరుకుతావు జాకెట్ నాలుగైదు వేలు పెట్టుకుంటావు, ఒక స్పాండర్ కూడా ఎప్పుడో ఒకసారి తొడుగుతావు కదా పక్కన పడేస్తావు.
అంటే ఫంక్షన్లు ఫంక్షన్లకే కట్టుకుంటారు బాబా, ఇంటికాడ పని ఉండగా అవి
అదేనే ఒక ఫంక్షన్ తొడిగినావా అంటే అది పక్కకే ఇక, మళ్ళీ ఇంకో చీర ఇంకో జాకెట్ మళ్ళీ నాలుగైదు వేలు.
ఎందుకు అవుతుంది. ఇంకా నేను తక్కువ బావా, ఇగో కొందరు కొందరు అయితే బాగా కొనుక్కుంటారు, బాగా పెట్టించుకుంటారు. ఇక మన పరిస్థితి అర్థం చేసుకొని నేను తక్కువలోనే తీసుకుంటానా, తక్కువలోనే చేయించుకుంటానా. నేను ఒక పెళ్ళప్పుడు కుట్టించుకున్నా, మళ్ళీ మధ్యలో నీకు నచ్చలేదని నేను మామూలుగా కుట్టించుకుంటాను. ఇప్పుడు ఇక రెండు మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, ఒక వర్క్ ఒకటి బ్లౌజ్కు వర్క్ వేయించుకుంటా అంటున్నా.
ఇత్తా పాటు ఇక నీ అత్త అంటాను కదా, ఎంత అయితే నీకు?
ఎంత అత్తవా ఇత్తవా?
ఆ, ఆ, ఇత్తా.
ఎంత ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు?
ఎంత ఉన్నాయి తిని వచ్చి మాట్లాడతాను కదా, నాలుగు వేలు అయితే మళ్ళీ అడిగి పోయినాక అది ఆరు వేలు ఏడు వేలు అంటే మొత్తం నేను ఆ సబ్జెక్ట్ వస్తా, నేను పైసలు అయితే ఇయ్య.
అక్కడికి వచ్చినాకనైతే బేరం అడుగుడు అదే కుట్టిస్తా, బ్లౌజ్కి అయితే పెడతా అన్నావు కదా నువ్వు ఎంతైనా కానీ.
ఎంతైనా నేను అసలు నువ్వు నాలుగైదు వేలు అన్నావు, ఇంకా నాలుగైదు వేల రూపాయలు నేను మాట్లాడుకుంటా అంతోటి.
సరే
మళ్ళీ ఆడికి వచ్చినాక అది ఆరు వేలు ఏడు వేలు అంటే నేను సబ్జెక్ట్ వస్తాను, నేను ఇయ్యనే ఇయ్య.
ఇప్పుడు పోదామా మరి?
పోదాంపా. చీర పాడు. అది వెయ్యి రూపాయలు ఇచ్చినప్పుడు నాలుగు వేలు అని నాలుగు వేలు
మళ్ళీ తర్వాత గునగద్దు,
భలే దొరికినాయి, భలే దొరికినాయి. కంప్యూటర్ జాకెట్ అంటే కంప్యూటర్ జాకెట్
అందరు పెట్టుకుంటా, నేను ఒక్కదాన్ని ఏం కాదు.
ఈ ఎవరో అందరు పాడుగాను.
అటు ఎందుకు పోతాను, ఇటు వచ్చి ఈడ కూర్చొని మాట్లాడచ్చు కదా.
ఏ ఇంకేం మాట్లాడుతుంది, ఇంకేంది కుట్టిస్తా అన్నా కదా,
కుట్టిస్తావా?
కుట్టిస్తా పాటు
నేనేం కుట్టించుకోను.
ఓకే. మళ్ళీ అదేమైంది?
నీ అక్కడ చూడు, నీ మీద ప్రాంక్ చేస్తానా?
ఆ ప్రాంక్ అనేది నేను కుట్టి ఇయ్యా నాలుగు వేలు ఇయ్యా ఇయ్యను పో.
నే నేనైనా కుట్టించుకోను, ఏదో నీ మీద ఉంటేనే నీకు నచ్చదు కదా వర్క్ పెట్టించుకున్నాడు, అందుకని నేను అట్లా ప్రాంక్ చేసిన.
మరి ఆయన వర్క్ పెట్టించుకుంటే ఉత్తరే చినుగుతుంది కాదు అది, ఆగింది లేదు పీకింది లేదు. వెయ్యి రూపాయలు పెట్టి మంచిగా కుట్టించుకుంటారు కానీ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.